తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to sumantv. Nizamabad జిల్లాలో ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. దారుణ హత్య చేసి ఒక వ్యక్తిని అయితే ఈ బ్రిడ్జ్ కింద అయితే పడేశారు. సో ఈ ఏరియా గురించి మనం మాట్లాడుకుంటే కంటేశ్వర్ బైపాస్ నియర్ బై లొకేషన్లోని బ్రిడ్జ్ అండి. దాంతోపాటు గూపన్పల్లి నగర శివారుకి ఇది వస్తుంది. పక్కనే మనకి శ్మశాన వాటిక కూడా ఉంది. సో ఈ శ్మశాన వాటిక దాంతోపాటు ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఇదంతా కూడా మనకి గూపన్పల్లికి వస్తుందని చెప్పి తెలుస్తా ఉంది. కాకపోతే మనకి నిన్న ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఎర్లీ మార్నింగ్ అవర్స్లో దాదాపుగా ఒక వ్యక్తి అంటే ఒక ఆటోలో ఒక వ్యక్తిని తీసుకొని వచ్చి అతి దారుణంగా కొట్టేసి పడేసి వెళ్ళిపోయారు అనేది ఒక ఇన్సిడెంట్ అయితే మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. స్థానికులు ఇక్కడ ప్రత్యేక సాక్షులు ఎవరైతే వాళ్ళు చూసిన వాళ్ళైతే మనతో అందుబాటులో ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడడం అసలు ఏం జరిగింది, కాకపోతే ఇంత అతి దారుణంగా కొట్టి చంపడానికి గల కారణాలు ఏంది, అసలు అతను ఎక్కడతను, సో అది దానిపైన అయితే మనతో మాట్లాడడానికి అయితే స్థానికులు ఉన్నారు.
మేము ఉండేది పూసలగల్లి నిజామాబాద్లో.
ఓకే, మీరు ఎప్పుడు చూసారు ఇది?
10:30 10:30కు ఆటోలో తీసుకొచ్చి బ్రిడ్జి ముందట ఈడ ఎత్తేసిండు.
10:30.
ఆటోడు వెళ్ళిపోయిండు. ఇక గట్ల దూరం చెప్తున్నావు అంటే మా మనిషే ఆడు తాగిండు, నేను దించేసిపోతున్నా అంటున్నాడు. అది కరెక్ట్ కాదు, అట్లా ఎత్తేసిపోడు, తీసుకుపాటే అని మేమన్నాం. చాలా మంది గుప్ప పిల్లలు కూడా అన్నారు. ఇనుకుంటా వెళ్ళిపోయాడు ఆయన ఆటో ఆయన.
ఓకే ఓకే. వాళ్ళు ఎంతమంది వచ్చారు? ఆటోలో ఎంతమంది వచ్చారండి?
ఇద్దరే ఉన్నారు. ఈడు ఒక్కడు తాగినోడు, తాగనోడు, ఆటో దింపేటోడు. అన్ని తీసుకొచ్చిండు, బ్రిడ్జి ముందట ఎత్తేసిండు. ఈడ. ఎత్తేసేకెళ్ళంటే నేనన్నా అట్లా ఎత్తేసుడు దూరం మంచిది కాదు. ఆయన తాగి ఉన్నాడు, ఆయన ఈడ పడేసిపోడు మంచిది అవుతుందా, అది పాపం తగులుతుంది అంటే
మరి మీరు ఎందుకు అనలేకపోయారు? అంటే వాళ్ళని అతన్ని కాపాడలేకపోయారు, ఎందుకు కాపాడలేకపోయారు మీరు?
మేము చెప్పినాము, మనం మా మనిషి వాడికి తిరిగిపోయినాక ఆడ వచ్చేస్తాడులే అని చెప్పిండు. ఆయన కళ్ళు తాగిండు.
ఓకే.
ఆ కళ్ళు తాగినా అది ఎప్పుడైతే నిస్స దిగిపోతుందో అప్పుడు ఇంటికి వచ్చిస్తాడు అనుకుంటా పోయిండు. పోగానే మేము సప్పుడు దాకా మేము ఇంటికి వచ్చినాం.
సో ఇది మొత్తానికి కొంతమంది ప్రత్యేక సాక్షులు చెప్తున్నది ఒకలాగుంది, మనకి పోలీస్ అధికారులు చెప్పింది అయితే ఒకలా ఉంది. అంటే ఒక వ్యక్తిని అతి దారుణంగా ఎక్కడో చంపేసి ఇక్కడ పడేశారు అని చెప్పేసి పోలీస్ అధికారులు అయితే చెప్తా ఉన్నారు. కాకపోతే ఇక్కడ కొంతమంది ప్రత్యేక సాక్షులు అయితే మనకి ఇట్లయితే చెప్తా ఉన్నారు, వాళ్ళు తాగిన మైకంలో అతన్ని తీసుకొచ్చి ఇక్కడ ఆటోలో నుంచి పడేశారని చెప్తా ఉన్నారు. ఇక్కడ ఇదే మీకు కనిపిస్తా ఉంది ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో, ఈ బ్రిడ్జ్ దగ్గర ఆటో ఆపారు. ఆటో ఆపిన తర్వాత ఆయనని ఇక్కడ పడేసినారు. పడేసిన తర్వాత ఎవరైతే వీళ్ళు స్థానికులు ఎవరైతే ప్రత్యేక సాక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూసిన వాళ్ళు అన్నారంట, ఏంది అసలు అట్లెట్లా పడేసిపోతున్నావు, ఏమన్నా మానవత్వం లేదా అది ఇది అని చెప్పేసి అన్నా కూడా అదేం లేదు, ఆయన తాగి ఉన్నాడు, తాగింది దిగిన తర్వాత ఆయన మళ్ళీ వచ్చేస్తాడు అని చెప్పేసి అన్నారు అని చెప్పేసి మనకి ఇక్కడ సాక్షులు అయితే చెప్తా ఉన్నారు. కాకపోతే మనకి ఇట్లాంటి ఇన్సిడెంట్లు అనేటివి చాలా సర్వసాధారణమవుతున్నాయండి. ఎక్కడ జరిగింది లొకేషన్ అని చెప్పేసి మీరు అనుకుంటే, ఏదైతే మనకు అక్కడ ఒక మనకి స్టార్టింగ్ బ్రిడ్జ్ స్టార్టింగ్ నుంచి first pillar, second pillar. So second pillar ఉంది కదా, ఆ సెకండ్ పిల్లర్లోనే ఆ కింద ఆ వ్యక్తిని అయితే ఐడెంటిఫై చేశారు అని చెప్పి తెలుస్తా ఉంది. ఇక్కడ గూపన్పల్లికి సంబంధించినటువంటి స్థానిక ప్రజలు ఎవరైతే ఉన్నారో ఇక్కడ గొర్రెలు మేపుకునే వాళ్ళు కావచ్చు, మేకలు, అదేవిధంగా బర్రెలకు సంబంధించి ఇక్కడ మేత అనేది కొంచెము ఉంటది కాబట్టి ఇక్కడ చాలా మంది ఇక్కడికి వచ్చి మేత మేసే టైంలోనే ఎవరైతే అక్కడ కాపర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డెడ్ బాడీని అయితే మనకి ఐడెంటిఫై చేశారు అని చెప్పి తెలుస్తా ఉంది. తెలిసిన వెను వెంటనే మనకి రూరల్ పరిధికి వస్తుందండి. సో ఈ ఇన్సిడెంట్ అనేది మనకి గూపన్పల్లిలో జరిగింది. ఇది రూరల్ ఏరియాకి వస్తుంది. సో సిఐ గారి నేతృత్వంలో దాంతోపాటు ఎస్ఐ అరీఫ్ గారు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి అసలు ఏం జరిగింది అనే దానిపైన అయితే పూర్తిగా ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తూ ఉన్నామని చెప్పి తెలుస్తూ ఉంది. దాంతోపాటు ఇక్కడ ఈ శ్మశాన వాటిక గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇది ఎవరైతే కొంతమంది తాగుబోతులు ఎవరైతే ఉన్నారో మద్యానికి బానిసయి ఆ మత్తులో ఏం చేస్తున్నాం అనేది కూడా అర్థం కావట్లేదండి. సో ఈ వ్యక్తి గురించి ఇప్పుడు ఎవరైతే మనకి స్థానిక ప్రజలు చెప్తున్న మాట గురించి మనం మాట్లాడుకుంటే వాళ్ళు తాగిన మైకంలో వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది కూడా మనకు తెలియదు. కాకపోతే ఆ వ్యక్తిని మనం చూస్తే అతి దారుణంగా కొట్టి చంపేశారు. అంటే ఎంత మానవత్వానికి అసలు విలువలే లేని రోజుల్లో మనం ఇవాళ బతుకుతున్నామంటే ఒకసారి ఆలోచించండి. ఇట్లాంటి ఇన్సిడెంట్లు చూసిన తర్వాత ఒక్కసారిగా నిజామాబాద్ జిల్లా ప్రజలు అయితే భయపడతా ఉన్నారు. ఎవరిని నమ్మాలా, ఎవరిని నమ్మకూడదు అనే పరిస్థితిలో ఉన్నాం. ఎందుకంటే నిజామాబాద్ జిల్లా ఏదైతే మనకి ఉమ్మడి నిజామాబాద్ జిల్లా గురించి మనం మాట్లాడుకోవాలా, కామారెడ్డి, దాంతోపాటు నిజామాబాద్ జిల్లాలో ఎక్కడ చూసినా కూడా దాదాపుగా డైలీ ఒక 4 నుంచి 5 మర్డర్ కేసెస్ అనేటివి మనకి రిజిస్టర్ అవుతున్నాయండి. అంటే ఒక్కసారి ఆలోచించండి, క్రైమ్ రేట్ అనేది ఎంత తారస్థాయికి పోయింది అనేది మీరు ఆలోచించాలా. సో ఆ బాడీ అయితే అక్కడ మనకి లభించడం జరిగింది. నిన్న క్లూస్ టీమ్స్ కూడా వచ్చినాయని చెప్పేసి మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇక్కడ గూపన్పల్లికి సంబంధించినటువంటి గ్రామస్తులు కొంతమంది చూసారు అని చెప్పి తెలుస్తూ ఉంది. దాంతోపాటు ఇక్కడ ఏదైతే ఇట్లాంటి ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో కొంత మద్యానికి బానిసైన వాళ్ళు ఎవరైతే కొంతమంది ఇది సిట్టింగ్ లాగా కూడా యూజ్ చేస్తున్నారు. మనము ఇంకొక విషయం కూడా మనం మాట్లాడుకోవాలా, శ్మశాన వాటికల దగ్గరికి మనము నైట్ టైంలో వెళ్ళాలంటే చాలామంది భయపడుతూ ఉంటారు. కాకపోతే మద్యం మత్తులో చాలామంది ఇదొక సిట్టింగ్ ఏరియాగా చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ ఏవైతే మీరు గ్రేవ్ యార్డ్ కనిపిస్తూ ఉందో ఇదంతా కూడా మనకి సిట్టింగ్ చేసుకోవడానికి ఈజీ ఉంది. చాలామంది నైట్ టైంలో చాలామంది వచ్చి కూర్చుంటున్నారు అని చెప్పేసి కూడా మనకు తెలుస్తూ ఉంది. దీంతో పాటు ఇక్కడ ఎవరైతే మనకి ఇక్కడ స్థానికులు మాట్లాడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా ఇక్కడ వాళ్ళు ఇదంతా కూడా ఈ ప్లేస్ని అయితే పర్యవేక్షిస్తూ ఉంటారు అని చెప్పేసి మనకైతే తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ నిజామాబాద్ జిల్లాలో ఇట్లాంటి ఇన్సిడెంట్లు జరగడం అనేది చాలా వరకు కూడా భయాన్ని రేకెత్తిస్తుందని చెప్పి తెలుస్తూ ఉంది. సో ఇట్లాంటి ఇన్సిడెంట్లు జరగడం అనేది చాలా వరకు కూడా ఇవాళ భయాన్ని అయితే రేకెత్తిస్తుందని చెప్పి చెప్పుకోవాలా. ఎందుకంటే ఇక్కడ మనకి స్థానికులు చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే వెహికల్ అయితే ఇక్కడ ఆపరండి. సో వాళ్ళు వెహికల్ ఇక్కడ ఆపి అతన్ని ఇక్కడ నుంచి తోసేశారని చెప్పి తెలుస్తూ ఉంది. తోసేసిన తర్వాత ఎవరైతే ఇక్కడ స్థానికులు చూసిన తర్వాత ఏంది, ఏం చేస్తా ఉన్నావు, ఎందుకు కొడతా ఉన్నావు, ఎందుకు నూకేస్తున్నావు అని చెప్పేసి అంటే అంతా కూడా వాళ్ళు ఒక కట్టుకథ అయితే అల్లిర్రు అని అన్న తర్వాత వాళ్ళు ఏదైనా చేసుకుని అని చెప్పేసి ఎవరైతే ఇక్కడ స్థానికులు ఉన్నారో వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఎవ్వరు లేని టైం చూసేసుకొని అతన్ని అక్కడ మన ఆటో అయితే అక్కడ పెట్టారు. ఆటో అక్కడ పెట్టేసి ఎవరైతే అతను ఇక్కడ కిందికి నూకేసిన తర్వాత అతను పారిపోయే టైంలోనే అక్కడ అతి దారుణంగా కొట్టి చంపేశారు అని చెప్పి తెలుస్తూ ఉంది. లోపల మీకు ఒక్కసారి చూసుకోవచ్చు, మీకు ఇక్కడ విజువల్ ఇది ఏదైతే మీకు ఇక్కడ ఈ ఏరియా కనిపిస్తూ ఉందో చాలా వరకు కూడా భయపడతారండి, ఇక్కడ రావాలంటేనే భయపడతారు. ఎవరైతే వ్యక్తి వచ్చిండో ఇగో ఇట్లా వచ్చినాడు, ఇగో ఇట్లా వచ్చి ఇదే వేలో తను రావడం జరిగింది. సో ఈ నుంచి దాదాపుగా మనకి సెకండ్ పిల్లర్ అని చెప్పి మనం చెప్పుకుంటా ఉన్నాము. ఆ సెకండ్ పిల్లర్ అక్కడ లోపల ఏదైతే ఆ మధ్యలో ఏదైతే ఉందో అక్కడ అతి దారుణంగా కొట్టేశారండి. అతి దారుణంగా అంటే అతి దారుణంగా కొట్టేసి చంపేశారు. చంపేసిన తర్వాతనే ఇదంతా కూడా వన్ డేలో ఎవరైతే ఇక్కడ మనకి కొంతమంది ఎవరైతే మనకి ఇక్కడ తిరిగే వాళ్ళు ఎవరైతే ఉంటారో, స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇదంతా కూడా చూసి పోలీస్ ఆఫీసర్స్కి అయితే ఇన్ఫార్మ్ చేశారని చెప్పి తెలుస్తూ ఉంది. అప్పుడే మనకి బయటకు వచ్చింది ఇదంతా కూడా.